ఆగో గీడ చూసిండ్రా, ఉష్కే పోతే రాలనంత పబ్లిక్ ఎట్లా జమైన్రో. మరేదన్నా ఎంట్రన్స్ పరీక్షలు గిన రాయనీకి వచ్చిండ్రో లేకపోతే ఏదన్నా కొలువు కోసం ఇంటర్వ్యూలకు గిన వచ్చిండ్రోనని అనుకునేరు. కాదుల్లా, గిల్లంతా ఫోన్లు కొనుక్కోనీకి దుకాణాల కాడికి పోయి లైన్లు కట్టిండ్రు. గిట్లా ఐఫోన్ సిక్స్టీన్ పేరు మీద యాపిల్ కంపెనోళ్ళు కొత్త ఫోన్ల అమ్మకాలను ఇయ్యాలటికెంచి షురూ చేసిండ్రు. iPhone sixteen, iPhone sixteen plus, iPhone sixteen pro, iPhone pro max అని మొత్తం నాలుగు సిరీస్ల ఫోన్లను బయటికి విడుదల చేసిండ్రు కంపెనోళ్ళు. ఇక దేశంలో ఉన్న ఏ స్టోర్ కాడికి పోయి చూసినా గిదే కథ. అసలుకే ఐఫోన్ లాయే లిమిట్ గా తయారు చేసి పంపుతారు కంపెనోళ్ళు. ఇక ఆయంత ఒక్కనాడే ఫోన్లన్నీ అయిపోతాయి అనుకున్నారో ఏందో గాని పండుగ పూట దేవుని దర్శనానికి తెల్లారక ముందే గుడికాడ లైన్లు కట్టినట్టే దుకాణాల ముంగట మస్తుగా లైన్లు కట్టిండ్రు. ఇక దుకాణాల గేట్లు ఓపెనింగ్ చెయ్యంగానే ఫోన్ల కోసం లోపలి కురికిండ్రు అందరూ. మరి గిల్లందరికీ ఫోన్లు దొరికినాయో లేదో గాని ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు అందరూ. ఒక్క గొర్రె పోయి బాయిల దునికితే అన్ని పోయి దుంకినట్టు ఇదేందయ్యో ఇదని కారెడ్డమాడుతున్నారు కొందరు. ఏం చేత్తాం, ఐఫోన్లకున్న డిమాండు గసొంటిది మరి.